హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారం ఇక్కడ పుంగనూరు ఆవుల సంత అయితే జరుగుతుంది. హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే ఈ సంతలో అయితే ఉంటాయి. రేట్లు వచ్చేసి డెబ్బై వేలు, లక్ష, లక్ష ఇరవై వేల వరకు అయితే ఉంటాయి. డైరీ ఫారంలో తీసు డైరీ ఫారం వాళ్ళు తీసుకొస్తే రేట్లు కొద్దిగా ఎక్కువైతే ఉంటాయి. రైతులు, వ్యాపారస్తులు తీసుకొస్తే ఆవులు పాలైతే తక్కువ ఇస్తాయి, రేట్లు కూడా తక్కువైతే ఉంటాయి. ఓకే, మరి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఆవులు కొనేటప్పుడు చూసి అయితే కొనుగోలు చేయండి. మనము వచ్చేసి ఛానల్ ఏంటంటే ఆవులు ఎక్కడెక్కడ ఎట్టున్నాయి రైతులకు అవగాహన కోసం అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఏ ఆవు ఎన్ని లీటర్ల కెపాసిటీ ఏ విధంగా ఉండేది అనేది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వారం కూడా కొద్దిగా ఆవులు అయితే బాగానే వచ్చాయి. రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, కంపల్సరీ వీడియోకు దాదాపు ఒక వెయ్యి లైకులు అయితే ఇస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. మీరు లైక్ చేస్తుంటే నేను వీడియోలు అయితే తీసి అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, మరి కంపల్సరీ మన ఛానల్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, లైక్ చేస్తే మీకేం డబ్బులు అయితే ఏం పోవు, మాకు ఇంట్రెస్ట్ వస్తుంది మీరు లైక్ చేస్తే. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. పుంగనూరు కౌస్ అయితే చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వారం అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి ఏం చెప్పిరే రేటునా?
ఒకటిన్నర లక్ష, ఒకటిన్నర లక్ష.
లక్ష యాభై వేలకి అయితే చెప్తున్నాడు. ఒకటిన్నర లక్ష. ప్రెగ్నెంట్, ఏ నెల ఏ నెలలు సూలు అదే
ఏడు నెలలు సూలు.
Full original Punganur breed.
అనమాట. ఏ నెలలు ఇది? ఇది ఎన్నో ఈత ఇప్పుడు? ఫస్ట్ ఈతేనా?
ఇది రెండో ఈత.
రెండో ఈత. ఎంత ఇస్తానే పాలు?
Two and half litre ఉందండి Milking.
Two and half.
రెండున్నర లీటరు అంటే పూటకు.
ఒక పూటకి
పూటకైతే రెండున్నర లీటరు. రోజు మీద వచ్చేసి
మళ్ళా ఏడు నెలలు సూలు.
రోజుకి ఐదు లీటర్ మిల్కింగ్ ఉందన్న కెపాసిటీ.
రోజుకు ఐదు లీటర్లు. ఐదు అదే రోజుకు ఐదు లీటర్లు.
రోజుకి ఐదు లీటర్.
ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఇప్పుడు?
ఇంక వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది అన్న, forty forty five days పడుతుంది.
one one అదే నలభై ఐదు రోజుల్లో ఏంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది ఒకటేనా మీ దగ్గర ఉంటాయా?
దాని దాని బిడ్డ ఫస్ట్ బిడ్డ
ఇది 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 తొలిసూరు అనమాట. ఇది అది ఇదేనా తొలిసూరు?
ఇట్లా పట్టుకోరా.
రా రా తీసురా. అదే ఇది తొలిసూరు అనమాట. దాందే దాని బిడ్డ. ఇది ఇది కూడా ఫిమేలే కదా?
లేదన్న, ఇంకా ఇంకా దగ్గరలో వస్తుంది.
ఫిమేలే కదా ఇది. కోట ఇదేం చెప్పినారు రేటు?
అది వచ్చి ఒకటి పది చెప్పినాం.
లక్ష పదివేలు. అది ఒకటిన్నర లక్ష. అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ నంబర్ చెప్పు.
Eight nine triple seven eight seven eight one five.
Eight nine triple seven eight seven eight one five. అదే ఓకేలే బ్రదర్. ఎవరైనా కావాలంటే పుంగనూరే కదా, పుంగనూరు టౌన్లోనే ఉంటాయి.
పుంగనూరు టౌనే అన్న.
ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఓకే సర్లే బ్రదర్. మన జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. రేట్ ఎంత చెప్తాడో మరి రేట్ అడిగి అన్నా ఎంత చెప్పినారన్నా?
అవునా? ముప్పై ఏడు ముప్పై ఏడు వేలుగా అయితే చెప్తున్నా. పాలు ఐదు ఐదు. ఇప్పుడు పాలేనా? అదే పాలు వచ్చేసి ఐదైదుగా ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ముప్పై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉన్నది. ఓకే, అదే అనమాట. పుంగనూరు సంతలో జెర్సీ ఆవులు అయితే కొద్దిగా తక్కువ ఉంటాయి రేట్లు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, అడిగి చూద్దాము. పెద్దన్న ఏం చెప్పిరు ఆవు ఇది? ఏం చెప్పినా రేటు?
యాభై రెండు చెప్పిన.
యాభై రెండు. పాలా?
నాలుగు ఐదు ఆరు ఏడు.
ఆరేడు లీటర్లు. ఇప్పుడు పాలు ఇస్తుందా నింపా?
నింపు కదా.
ఎన్ని రోజులు ఎంత?
అంతా పది పదహైదు రోజులు.
పది పదహైదు రోజుల్లో. అదే అనమాట. చూసారు కదా, పది పదహైదు రోజుల్లో అయితే ఏంతదని చెప్తున్నాడు. పూట మీద ఆరు లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేటు మరి ఏం చెప్తాడో. ఏం చెప్పినారు బ్రదర్? అరవై మూడు. ఆ పాలు ఎంత ఉంది? ఏడున్నర ఎనిమిది అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే అరవై వేలకు అయితే చెప్తున్నాడు, దూడ ఆవు కలిపి. ఓకే, ఇక్కడ కూడా ఓలిస్టన్ నాటు బ్రీడ్ అయితే ఉంది. ఆవు వచ్చేసి ఆవు దూడ. ఏం చెప్పారు నా రేటు? ఏం చెప్పారు రేటు? నలభై ఏడు. నలభై ఏడు వేలుగా అయితే చెప్తాను. పాలు ఎంత ఉండదునా? ఏడు లీటర్లు పూటకు. అదే రోజు మీద వచ్చేసి పద్నాలుగు లీటర్లుగా అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. రెండు జెర్సీలు అయితే ఉన్నాయి. చూసే భారీ ఆవు. ఏం చెప్పారు నా రేటు? అరవై తొమ్మిదా? నింపా ఇప్పుడు పాలా? ఎంత ఉన్నాయి పాలు ముందు? పో రోజుకు రోజుకు పూటకు పన్నెండు పదమూడా? అదనమాట పూటకు పన్నెండు. ఇప్పుడు ఎన్ని రోజుల్లో ఎంత అది? ఇరవై రోజులు పడుతుంది. అదే అనమాట. ఆవు అయితే బాగానే ఉంది. ఇది మీదేనా? ఇది అని చెప్పారు?
యాభై.
ఇది యాభై వేలు. ఇది ఎంత ఉన్నాయి పాలు?
ఇవి ఏడు
ఏడు ఎనిమిది లీటర్లు. అదే అనమాట. ఇప్పుడు నింపేనా ఇది?
ఇదేం చెప్తారా?
అరవై తొమ్మిదేనా?
ఇదేం చెప్తారా?
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది అంట. ఇప్పుడు నింపా ఇది? అది వచ్చేసి నింపు అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం సంతలో ఈ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూసారు కదా. సంక సన్న అంత ఎట్లుందో, మంచి బ్రీడెడ్ ఆవు. దూడ కూడా ఉంది. ఏం చెప్పారు నా రేటు? డెబ్బై ఐదు. పాలు తొమ్మిది పూటకు. అది పూటకు తొమ్మిది లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఎన్ని రోజులు అయ్యినాయి దూడ? రాత్రే. ఇప్పుడు జున్ను పాలు ఇస్తుందా? అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. జెర్సీలు కొద్దిగా రేట్లు అయితే తక్కువ ఉన్నాయి. ఓకే, అదే అనమాట.
సర్లేనా? జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ రేట్ ఏం చెప్పినారు? ఎనభైయా? నింపా ఇప్పుడు ఎన్ని రోజుల్లో అయింది? పది రోజులు. అదనమాట, పది రోజులు నింపంట. ముందు ఎంత ఇచ్చింది పాలు? తొమ్మిది లీటర్లు. అదే అనమాట, పూట మీద అయితే తొమ్మిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. సంతలో రేట్లు ఈ వారము కొద్దిగా జెర్సీలు అయితే ఆవులు కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఓకే, హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది, చూస్తారు కదా. ఏం చెప్పారేనా ఇది?
డెబ్బై ఆరు
డెబ్బై ఆరు. నింపా ఇప్పుడు? డెబ్బై ఆరు వేలు చెప్తున్నా. పాలు ఎంత ఉన్నాయి ముందు? పది పది పూటకా? పూటకు పది పది లీటర్లు. ఎన్ని ఎన్ని రోజుల్లో అవుతుంది ఇంకా? ఎన్ని రోజుల్లో అవుతుంది?
ఇరవై రోజులు ఉంది.
ఇరవై రోజులు పడుతుందా? అదే అనమాట, ఇరవై రోజుల్లో పడుతుంది అని చెప్తున్నాడు.
వీడియో బాగా తీసుకున్నా.
ఏ ఊరు మీది?
గుండుగల్.
గుం గుండుగల్.
గుండుగల్.
ఇవి కూడా మీయేనా? చాలా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
అదేం చెప్తారు? హోలిస్టన్ అది పాల నింపా ఇప్పుడు?
అరవై ఐదు చెప్తా.
అది నింపు అనమాట, అరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇది జెర్సీ హోలిస్టన్, ఇది డెబ్బై రెండు.
ఇది డెబ్బై రెండు చెప్తాం.
ఇది నింపే, ఇది కూడా నింపే.
నింపాను.
మొత్తం వచ్చేసి ఆవులన్నీ నింపే అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. నీ నంబర్ చెప్పుతావా? చెప్పు నంబర్ చెప్పు. Nine six one double eight five double six four three.
One double eight five double six four three
Gundugal అంట బ్రదర్ది ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్లు అయితే ఉన్నాయి. ఓకే సర్లే బ్రదర్. ఇది కూడా పది పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇది కూడా వచ్చేసి ఇప్పుడు నింపా ఇప్పుడు ఇది ఇది వచ్చేసి నింపు పది పది లీటర్లు అయితే.
నింపేసా.
ఏం చెప్పినా రేట్ అది?
డెబ్బై ఐదు చెప్తా.
డెబ్బై ఐదు వేలు. ఇవన్నీ ఎన్నో ఈతలు ఇప్పుడు ఇవన్నీ అన్నీ సెకండ్ లాక్టేషన్, మొత్తం అన్నీ సెకండ్ లాక్టేషనే అదే అనమాట.
లేదు, అది రెండో ఐదు అంతా.
ఓకే సర్లే, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారా? అస్సు డైరీ ఫారం నుంచి మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. చూసారు కదా, మంచి క్వాలిటీ గల ఆవులు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయి. అస్సు డైరీ ఫారంలో మంచి ఆవులు అయితే ఉంటాయి. ఈ ఓలిస్టను ఇది క్రాస్ కదా, హెచ్ఎఫ్ క్రాస్. ఏం చెప్పి రేట్ ఇది? లక్ష పదివేలు. ఇప్పుడు నింపా? నింపు ఎన్ని రోజులు? పదహైదు రోజులు. ఎంత ఉన్నాయి పాలు అది?
ఇది పాలు ట్వంటీ టూ లీటర్స్ కెపాసిటీ.
ఇరవై రెండు లీటర్ ఇరవై రెండు లీటర్లు రోజు మీద వచ్చేసి. ఇప్పుడు ఎన్ని అవుతాయి ఇది? సెకండ్ లాక్టేషన్. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ఇదేం చెప్పిరి?
ఇరవై
లక్ష ఇరవై వేలు చెప్పినాడు. ఇప్పుడు నింపేనా? ఇప్పుడు ఇప్పుడు థర్డ్ లాక్టేషను నింపు ఇప్పుడు
థర్డ్ థర్డ్ లాక్టేషన్ నింపు రెడీమేడ్ అంటే ఒక టెన్ డేస్.
ఓ టెన్ డేస్లో అయితే ఇంత అని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చూశారు కదా, మంచి క్వాలిటీ బ్రీడ్లు అయితే వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తారనమాట. నంబర్ చెప్పు.
Seven one three five two five eight zero nine.
seven zero one three five two five eight zero nine. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే సరే. యా ఈ మనయేనా ఆడుండి ఆడిపోతలే.
అవి అవి ఆ పెద్ద వాళ్ళు.
డైరీ ఫారం నుంచి అయితే మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. చూసారు కదా, సంఖ సన్నంతా బాగున్నాయి. ఏం చెప్పారు నా ఇది కొరసగా ఉంది ఆవు ఇది సూట్.
సూటావు
ఏం ఏం చెప్పారు రేటు?
డెబ్బై నాలుగు వేలు.
డెబ్బై నాలుగు వేలు. పాలు ఎంత ఉంది అదనా?
సూటావు
ఇప్పుడు ఫస్టా ఇది? ఫస్ట్ లాక్టేషన్ అదే నేను చెప్పేది. పూటకు తొమ్మిది లీటర్లు ఇప్పుడు అయితే నింపుతో అయితే ఉండదని చెప్తున్నాడు. రెండు మూడు రోజులు ఇది అనమాట. ఇది ఓలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఇదేం చెప్పిరి?
ఇది ఈనింది, రోజులు అయింది, ఆరు ఆరు లీటర్లు మురుబాలు.
ఈయన జున్నుపాలే ఆరు ఆరు లీటర్లు మూడు రోజులు అయిందంట ఈయన. ఏం చెప్పి రేటు ఇది? అరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే, ఇది మందేనా? సర్లే, ఓకే సర్లే. అశు డైరీ ఫారం ఆవు వచ్చేసి మంచి బ్రీడ్ ఆవు చూశారు కదా. పొదువు అయితే ఇప్పుడు నింపా ఇప్పుడునా బ్రదర్? ఇది నింపా ఇప్పుడు ఈనిందా? ఎండు రా అది రాత్రి అయితే ఈనింది అని చెప్తున్నా. ఏం చెప్పినా రేటు? లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇప్పుడు? కోడిదూడ పాలు పాలు ఎంత ఉంది? ముప్పై ఇరవై ఐదు ముప్పై లీటర్లు అయితే మనకు ఆ సన్ను చూస్తేనే మనకైతే తెలుస్తుంది అనమాట బ్రీడు ఎలాంటి బ్రీడ్ అనేది, ఏం కథ అనేది. చూశారు కదా, ఈ విధంగా అయితే ఉండాది. మీకు మనకు డైలీ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి బ్రదర్ నుంచి. ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ ఇప్పుడు? అదే అనమాట. ఓకే, ఇది కూడా హెచ్ఎఫ్ ఓలిస్టన్ క్రాస్ బ్రీడ్, మంచి కలర్ అయితే ఉంది. ఏం చెప్పారు ఇది?
అది అది ఒకటి ఇరవై చెప్తాను.
ఇది ఒకటి ఇరవై. ఈనిందా?
ఆరు పళ్ళు.
ఆరు బండ్లతో ఉంది, రెండో ఈత.
రెండు ఐదు.
ఇప్పుడు ఈనిందా?
లేదు, ఇంకా చూడు, పది రోజులు టైం ఉంది పండగ.
చూడు, పది రోజులు అయితే ఉండదని చెప్తున్నాడు. అది ఎంత ఉంది పాలు? ఇది
పాలు పిండుతుంది ఇరవై ఐదు ఇరవై ఆరు లీటర్లు డైలీ.
ఇరవై ఐదు ఇరవై ఆరు లీటర్లు. అది అదే అనమాట. బేరం అయితే అవుతూ ఉన్నాయి ఇప్పుడు వచ్చేసి. ఓకే, మంచి బ్రీడ్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, అదనమాట ఈ వారం సంతలో డైరీ ఫారం వాళ్ళ దగ్గర అయ్యి అలాగే రైతుల దగ్గర ఆవులు అయితే మీకైతే చూపించాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరీ ఈ వీడియో కన్నా ఐదు వందల లైకులు దాటాలా, వెయ్యి దగ్గరికి వస్తే వీడియో తీసేదానికి కూడా బాగుంటుంది. ఓకే, మరి కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి బాయ్.